హలో ఫ్రెండ్స్, నేను మొన్న చె నేను చెప్పాను కదా రిలయన్స్కి వెళ్ళామని. ఆ పక్కనే మళ్ళీ ఇవి ఏ షాపింగ్ చేద్దామని వెళ్ళామండి రిలయన్స్కి. అక్కడైతే అన్నీ ఏవి కావాలన్నా అన్నీ అవైలబుల్గా దొరుకుతాయండి మనకి. ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది మనకి. ఇంట్లో ఉన్న సరుకుల దగ్గర నుంచి, డ్రై ఫ్రూట్స్ దగ్గర నుంచి, కూల్ డ్రింక్స్, పిల్లలు తినే బిస్కెట్స్, ఫ్రూట్స్. చూడండి పపాయ ఎంత, పపాయ అంటున్నానండి, పుచ్చకాయలు ఎంత బాగున్నాయో. మిక్సీలు ఓన్లీ టూ థౌజండ్ అండి, ఆఫర్ పెట్టారు. ఇంకా డ్రై ఫ్రూట్స్ కానీ ప్రతి ఒక్కటి క్వాలిటీ కూడా బాగున్నాయండి. కాకపోతే మామూలుగా నేను ఇవి ఇవాళ ఏదైనా తీసుకుందామని వెళ్ళాను, కానీ రెండు మూడు వస్తువులు తీసుకుంటేనే ఫైవ్ హండ్రెడ్ అయ్యాయి, ఫైవ్ హండ్రెడ్ అవుతాయండి. మన మధ్యతరగతి వాళ్ళైతే ఇందులోకి వెళ్ళి షాపింగ్ చేయాలంటే చాలా కష్టం. కానీ ఏదో ఒకటి రెండు ఆఫర్స్ ఉన్నాయి మాత్రం తీసుకున్నాం మేము. కానీ అన్నీ బాగున్నాయి, ఒకసారి చూస్తారని మీరు వీడియో తీశానండి నేనైతే. ఒకసారి మీరు కూడా ఒక లుక్ వేస్తారని చెప్పేసి నేనైతే వీడియో తీశానండి, వెళ్ళాను కదా అని. కానీ వెళ్ళాంలే కానండి, మేమైతే ఏమీ తీసుకోలేదు. ఖర్జూర్ది ఒక బాక్స్ అయితే తీసుకున్నాను వన్ నైంటీ ఫైవ్ అని చెప్పేసేసి. వాళ్ళకి మా వాళ్ళు మనకి లగేజీ కవర్ కూడా ఇవ్వరండి, అది మనం అది కూడా మనం కొనుక్కోవాలి. అందుకని మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే అది సెట్ అవ్వదని నేను అనుకుంటున్నాను. మనమైతే బేరం ఆడి ఆడి తీసుకుంటాం, వేరే ఎక్కడ తీసుకున్నా, బండ్ల మీద తీసుకున్నా కాయలు కానీ ఏదైనా సరే వందకి నాలుగు ఇస్తావా, ఐదు ఇస్తావా, డజన్ ఇస్తావా అని. అది ఇక్కడైతే సెట్ అవ్వదు, వాళ్ళు చెప్పిన రేటుకే మనమైతే తీసుకోవాలి. కాకపోతే మీరు ఒక లుక్ వేస్తారని నేనైతే ఇదైతే వీడియో తీశానండి. ఎగ్స్ అవి నాటుగుడ్లు కూడా ఉన్నాయండి. అన్ని బండిల్స్ బండిల్స్ ఉన్నాయిలే కానీ రేట్లు అయితే అసలు విపరీతంగా ఉన్నాయండి. అవి రేట్లు మనకైతే సెట్ అవ్వవు. కాకపోతే వెళ్ళినందుకు కూల్ డ్రింక్స్ తీసుకొని, ఖజూర్ ఒకటి తీసుకొని, మా బాబుకి అయితే చిప్స్ ప్యాకెట్ తీసుకున్నానండి నేను.
क्या लिए?
ఇంకా అంతకంటే అక్కడ తీసుకోవడానికి ఆ రేట్లు పెట్టి నేనైతే తీసుకోవడానికి డేర్ అయితే చేయలేదండి. రైస్ అండి ఇది, షుగరు, బాస్మతి రైస్,
अजी क्रीम है कहना था।
శనగిత్తనాలు అన్నీ ఉన్నాయి చూడండి. కాకపోతే ఏంటంటే అవి
वो अच्छा था क्या वो?
ఒక చోట అన్నీ ఉంటాయని మనం వెళ్ళటమే.
क्या हमें क्यों पिए नहीं वो?
ఇదైతే ఎంప్లాయీస్కి వాళ్ళకైతే సెట్ అయిద్ది, మళ్ళాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఇందులోకి వెళ్ళి షాపింగ్ చేయలేమండి. కానీ అన్నీ ఉన్నాయండి, వెతుక్కునే పని లేకుండా. ఇంట్లో వాడుకునే వస్తువుల దగ్గర నుంచి, సరుకుల దగ్గర నుంచి, క్రీమ్స్, కూరగాయలు, ఫ్రూట్స్ ప్రతి ఒక్కటైతే అవైలబుల్గా అయితే ఉన్నాయి. కూల్ డ్రింక్స్, చిప్స్ ప్యాకెట్స్ అవక్కడ అవెక్కడ ఎత్తుకునే పని లేకుండా మొత్తం అయితే తీసుకోవచ్చులే. కానీ మనకైతే సెట్ అవ్వదు బడ్జెట్ అని నేనైతే అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
हम्म।
दफा पूछे। हाँ, क्या बोलते कि बोलो सुन तू।
మీలో ఎంతమంది ఇలా సూప్ రిలయన్స్కి వెళ్ళి షాపింగ్ చేస్తారో కామెంట్ చేయండి.
हाँ हाँ
అయితే సూపర్ మార్కెట్కి వెళ్ళి షాపింగ్ చేసుకోవడం వేరండి.
हाँ क्रीम हाँ कौन सा अच्छा था।
ఇలా రిలయన్స్లో అయితే నేను వాళ్ళు క్యారీ బ్యాగ్ కూడా ఇవ్వరంటున్నారు.
वो
అది కూడా టెన్ రూపీస్ తీసుకొని క్యారీ బ్యాగ్ ఇచ్చారు సరుకులు వేసుకోవడానికి.
क्या बड़ा हम उसकी हाँ।
మేము తీసుకున్న నాలుగు వస్తువుల కోసం టెన్ రూపీస్ పెట్టి క్యారీ బ్యాగ్ కొన్నాము.
फेयर एंड लवली लेना, पॉन्ड्स लेना, लेकिन
అది నేను నార్మల్గా బయట అయితే అవి ఇచ్చిన దాంట్లోనే ఐదు తగ్గిస్తావా పది తగ్గిస్తావా అని మనమైతే ప్రతిదీ రేట్లు అడిగి బార్గింగ్ చేసి మరీ కొనుక్కుంటాము.
क्या तो होना था तो कहा धुल नहीं सकता है, काय तो बड़ा होता गलत ना जी।
ఇక్కడ అదైతే సెట్ అవ్వదు. అవి క్రీమ్స్ అండి, ఇవి creams, shampoos,
ये सब भी आइल सा
lotions, face wash creams. ఒకసారి మీరు కూడా చూస్తారని చెప్పేసి వీడియో తీశాను నేను.
कियो कारपिन देखो हन्ना डब्बा एक लो किन्ने
సోప్స్,
फातिमा का जी
దువ్వెనలు, ఆయిల్స్,
लो आलस होता गया कि
షాంపూస్. నాకు కావాల్సిన ఆయిల్ అయితే లేదండి, అన్ని ఆయిల్స్ ఉన్నాయి రకాలు. నాకు కావాల్సిన ఆయిల్ అక్కడ దొరకలేదు. పేస్టులు చూడండి, పేస్టులు కూడా ఉన్నాయి.
मेरे को जाएंगे क्रीम सा करने।
సర్ఫ్, క్లిప్స్, ఇంటికి కావాల్సినవి బుట్టలు అవన్నీ ఉన్నాయి. Lunch bags, all outs, Harpics మొత్తం ఉన్నాయి చూడండి. ఒక్క చోటకైతే వెళ్ళామంటే అన్నీ తీసుకోవచ్చండి. కానీ నాకు తెలిసి బిల్ అయితేనండి మనం ఒక నెల సరుకులు తీసుకున్నా కానీ టెన్ థౌజండ్ అవుతాయండి కంపల్సరీ. కాకపోతే మనం అదే విడిగా సూపర్ మార్కెట్లో అయితే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో ఒక నెలకి సరిపడా సరుకులు అయితే తెచ్చుకోవచ్చు. అన్నీ ఉన్నాయి చూడండి. పిల్లలు ఆడుకునే బొమ్మల దగ్గర నుంచి టవల్స్, ఇదిగోండి టవల్స్, హ్యాండ్ కర్చీఫ్స్.